హైదరాబాద్లో భారీ వర్షం దెబ్బకు నాలాలు పొంగిపొర్లుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దినకర్ అందిస్తారు. దినకర్,
హైదరాబాద్లో భారీ వర్షం దెబ్బకు దాదాపు నాలాలన్నీ పొంగుతున్నటువంటి పరిస్థితి మొత్తం కనిపిస్తుంది. దీంతో రోడ్లపైకి మురుగునీరంతా చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, రోడ్ నెంబర్ 3లో ఉన్నటువంటి నాలా భారీగా పొంగడంతో ఇక్కడ రోడ్డంతా కూడా జామ్ అయినటువంటి పరిస్థితి ఉంది. అనేకమైనటువంటి ఈ చెత్తతో పాటు దాదాపు నాలా కూడా పూడిక తీత తీయకపోవడం మూలంగా ఇక్కడ నాలాలు పొంగి రోడ్లపైన నీళ్లు వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ ఏదైతే పరిస్థితి ఉందో ఇక్కడ మొత్తం అంతా కూడా నాలాల పైన అక్రమంగా నిర్మించినటువంటి గోడలను కూడా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ పగలగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు ఏదైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ మొత్తం జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి పరిధిలో అనుమతి లేకుండా కూడా మొత్తం అంతా కూడా నాలాల పైన అక్రమంగా నిర్మించారని చెప్పి వాటి మూలంగా ఇక్కడ రోడ్లన్నీ పూర్తి స్థాయిలో ఇదవుతున్నాయని, పూర్తి స్థాయిలో మొత్తం బ్లాక్ అవుతున్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం జిహెచ్ఎంసీ అధికారులు ఇక్కడ నాలా పైన నిర్మించినటువంటి అక్రమ కట్టడాలని కొడుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఇక్కడ అనేక దాదాపు ఒక మీటర్ల దూరంలో, దాదాపు 5 నుంచి 10 మీటర్ల దూరంలో మొత్తం అంతా నాలా పైన అక్రమంగా నిర్మించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చుతున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ఎక్కువగా కంప్లైంట్స్ రావడం మూలంగా ఈ నాలాలో వెళ్తున్నటువంటి నీళ్లు కూడా ఇక్కడ బ్లాక్ అయిపోతున్నాయని చెప్పి కూడా అధికారులు గుర్తించారు. మనం మాట్లాడదాం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు. ఏంటి ఇక్కడ మొత్తం దాదాపు హైదరాబాద్లో వర్షం పడుతుంది, చాలా మటుకు రోడ్లన్నీ కూడా నీళ్లు నిండిపోయి ఇబ్బంది పడుతున్నటువంటి నాలాలు కూడా పొంగుతున్నాయి.
అంటే మీ అందరికీ తెలుసు గత 2 రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ వర్షాల వల్ల కొన్ని చోట్ల ఈ స్టాగ్నేషన్ పాయింట్స్ ఉన్నాయి. స్టాగ్నేషన్ పాయింట్లో వాటర్ అంతా క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. తర్వాత ఇక్కడ కంప్లైంట్ రావడం జరిగింది రోడ్ నెంబర్ 3లో. ఇక్కడ ఈ నాలా మీద సమ్ ఈ ప్లాంటేషన్ చేసుకోవడానికి అని చెప్పేసి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అక్కడ నాలా బ్లాక్ అయింది. అక్కడ దాన్ని మొత్తం డ్రైన్ ఓపెన్ చేసాము. ఓపెన్ చేసిన తర్వాత వాటర్ ఫ్లో ఇప్పుడు రోడ్ మీద తగ్గింది. ఇంతకుముందు రోడ్డు మీద ఫ్లో చాలా బాగా ఉండింది, ఫ్లో తగ్గింది. ఇప్పుడు ఇది కూడా డెమాలిషన్ చేయడం జరుగుతుంది. అది
అంటే దాదాపు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఇంకా ఎలాంటి ఇలా నాలా పైన ఏమైనా అక్రమ కట్టడాలు ఉన్నాయా? వాటిపైన
ఎలాంటి నాలాలపైన అక్రమాలు కడితే నోటీసులు ఏమి ఇవ్వకుండా ఇమీడియట్గా కూలగొట్టడం జరుగుతుంది. అలాంటివైతే ఇంకా ఏమీ పాయింట్అవుట్ చేయలేదు. ఇది ఒక కంప్లైంట్ వచ్చింది, దీన్ని ఇప్పుడు డిమాలిష్ చేయడం జరుగుతుంది. దీని కింద నాలా ఉందని తెలిసింది. ఈ నాలా కూడా ఇప్పుడు ఉందని ఇంజనీరింగ్ వాళ్ళు చెప్పిన తర్వాతనే ఇది డిమాలిషన్ చేస్తున్నాము. బట్ ఇంకా ఎక్కడైనా కానీ నాలాల మీద ఏమి ఎంక్రోచ్మెంట్స్ అయినా అన్నీ తీసేయడం జరుగుతుంది.
స్థానికంగా ఉన్నటువంటి స్థానికులను అడుగుదాం, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయండి ఇక్కడ నాలా మూలంగా?
నీళ్లు ఓవర్ఫ్లో అయిపోతే రోడ్ మొత్తం బ్లాక్ అయిపోతుందండి. అసలు వర్షం వచ్చే టైంలో మేము ఇళ్లలోంచి బయటికి రాలేం, మోకాళ్ళు కంటే ఎత్తు నీళ్లు ఉంటాయి.
ఈయన vice president association.
Yeah, we are the residents of road number 3, Banjara Hill. This is Green Valley Resident Association. So we have given complaint to GMC, to Mr. Satnarayan and Mr.
Let me know the problem of the location.
See, this problem, the main thing is that this the nala is blocked at the main road. From there, the water is overflowing for last 2 years, and we are suffering for nearly for last 2 years because you cannot be able to walk here, you cannot drive here. The normal life is disturbed here. So we have made a complaint to the GMC, and they have taken very prompt action. I'm really thankful to the corporator Kavita.
నాలా ఏదైతే ఉందో ఆ నాలాకు సంబంధించిన కూడా వాటిని అక్రమంగా నిర్మించినటువంటి కంప్లైంట్ కూడా రావడం జరిగింది. సో ఈ మొత్తం అంతా కన్స్ట్రక్షన్ చేసి అనుమతి లేనటువంటి పరిస్థితి కూడా ఇక్కడ నిర్మించినటువంటి వాటిని కూడా కూల్చడం జరుగుతుంది. హైదరాబాద్లో మరికొద్ది గంటల పాటు భారీ వర్షం ఉంది. అలాగే 2 రోజుల పాటు కొనసాగి ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో నాలాల పైన నిర్మించినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని అక్రమ నిర్మాణాలను కూడా కూలగొడతామని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. కేవలం రోడ్ నెంబర్ 3లోనే కూడా కాదు, దాదాపు ట్రాఫిక్ ప్రాబ్లం క్రియేట్ చేసినటువంటి నాలాలు ఏదైతే ఉన్నాయంటే అక్రమంగా నిర్మించినటువంటి నాలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చివేస్తామని చెప్పి కూడా జిహెచ్ఎంసీ అధికారులు అంటున్నారు. ఓవరాల్గా చూస్తే ఈరోజు మొత్తం కురిసినటువంటి వర్షం దెబ్బకు నాలాలు పొంగి పొర్లుతున్నాయి. ఆ పొంగి పొర్లున్నటువంటి నాలాల్లో వచ్చేటువంటి డ్రైనేజ్ వాటర్ మూలంగా కూడా కాలనీలో ఉండే వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. కెమెరామెన్ యాదగిరితో దినకర్, NTv, Hyderabad.